మెదక్ జిల్లాలో ఫైరింగ్ రేంజ్ ప్రారంభం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఐజీ చంద్రశేఖర్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ విధి నిర్వహణలో భాగంగా పోలీస్ సిబ్బందికి ప్రతి సంవత్సరం ఫైరింగ్ ప్రాక్టీస్ ఉంటుంది అని అన్నారు. దానిలో భాగంగా మెదక్ సిబ్బంది ఫైరింగ్ చేయుటకు సిద్దిపేట జిల్లాలోని రాజగోపాల్పేట వద్ద ఉన్నటువంటి ఫైరింగ్ రేంజ్ నందు ఫైరింగ్ ప్రాక్టీస్ ను వెళ్లేవారన్నారు. అయితే ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దినందుకు కృషి చేసిన జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డికి అభినందనలు తెలియజేశారు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ప్రత్యేక శ్రద్ధ వహించి పోలీస్ సిబ్బందికి ఫైరింగ్ రేంజ్ ఏర్పాటుకు భూమిని కేటాయించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని తుఫ్రాన్ డీఎస్పీ ఎస్ వెంకటరెడ్డి మరియు మెదక్ డీఎస్పీ ప్రసన్న కుమార్, సిఐలు, ఎస్ఐలు, రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మనకి పోలీసు విధి నిర్వహణలో మనకు మన ప్రాక్టీస్ చేసుకోవడానికి ఈ ఫైరింగ్ రేంజ్ అనేది చాలా ముఖ్యం. అందరికీ, సిబ్బంది అందరికీ, కింద నుంచి పై వరకు అందరికీ మనకు రెగ్యులర్గా మనం ప్రతి సంవత్సరము మనం ఫైరింగ్ ప్రాక్టీస్ చేయాలనేది మన మాన్యువల్లో ఉంది. మరి అట్లా ప్రతి సంవత్సరం మరి ప్రాక్టీస్ చేయడానికి మనకు ఇప్పుడు కొత్త జిల్లాలు అయిన తర్వాత ఇప్పుడు మీకు దూరం అయిపోయింది. ఇప్పుడు సంగారెడ్డిలో ఉంది ఫైరింగ్ రేంజ్, కానీ ఇప్పుడు సంగారెడ్డికి మీరు వెళ్ళలేరు. ఆ సంగారెడ్డి ఫైరింగ్ రేంజ్ జహీరాబాద్ దగ్గర ఉంటుంది. సంగారెడ్డి వాళ్ళకే దూరం అది, ఇంకా మీరు వెళ్ళే మీరు వెళ్ళాలంటే దూరం. అట్లా సిద్దిపేట వాళ్ళంటే అక్కడ రాజగోపాల్పేటనా ఎక్కడ ఉంది, రాజ రాజగోపాలపేట అంటే సిద్దిపేట నుంచే మళ్ళా చాలా దూరం. అంత దూరం వెళ్ళి రావడం అనేది కష్టసాధ్యం. కాబట్టి మీకు సొంతంగా మెదక్ జిల్లాలో ఈరోజు ఇట్లా ఫైరింగ్ రేంజ్ ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరం. మరి దీనికి సహకరించిన కలెక్టర్ గారు, రెవెన్యూ అధికారులు వారందరికీ మా పోలీస్ శాఖ తరఫున కృతజ్ఞతలు. అయితే మరి ఈ రోజు ఈ ఫైరింగ్ రేంజ్ ఒకప్పుడు మరి చూస్తుంటే అంతా గుట్టలు, రాళ్ళు, రప్పలు ఉన్నట్టు కనబడుతుంది. మరి దీన్ని ఇంత ఈరోజు మరి ఈ స్థాయికి తీసుకొచ్చిన తీసుకురావడానికి చెప్పారు, ఇప్పుడే వెంకటరాజా గౌడ్ చెప్పారు, అందరూ మీరందరూ కృషి చేశారని, జిల్లా పోలీస్ అధికారులు అందరూ పాల్గొన్నారు కాబట్టి మీ ఎస్పీ గారికి మీ మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఇంత మంచి ఫైరింగ్ రేంజ్ అంటే మన ఇంకా ఇది ఇప్పుడు ఈ ఎండాకాలం కాబట్టి ఉంది, కానీ వర్షాకాలంలో వస్తే చాలా సీనిక్ గా ఉంటుందని అనుకుంటున్నాను. వర్షాకాలంలో చెట్లు, వింటర్ లో మాత్రం చుట్టూ మంచిగా గ్రీనరీ ఉంది, అంతా చాలా సీనిక్ గా ఉంది. అయితే ఇంకా దీని ఇక్కడ ఇంకా కొన్ని ఫెసిలిటీస్ ఏమైనా వాష్రూమ్స్ అనుకుంటా, కొన్ని వాష్రూమ్స్, బాత్రూమ్స్, కొన్ని ఇంకా స్టోర్ రూమ్ అట్లాంటివి కూడా ఫ్యూచర్ లో చేసుకుంటే బాగుంటది. అయితే ఇక్కడ నా అబ్జర్వేషన్ ఏంటంటే, సరే ఇక్కడ ఫైరింగ్ రేంజ్ వచ్చింది కానీ మనం దీన్ని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ప్రమాదం మళ్ళీ, ఎందుకంటే చుట్టూ వస్తుంటే చూసాను పంట పొలాలు ఉన్నాయి, గ్రామాలు ఉన్నాయి, ఇటు సైడ్ కూడా పొలాలు ఉన్నాయి, కాబట్టి చుట్టూ రైతులు ఉన్నారు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా, ఫైరింగ్ రేంజ్ అంటే ఏదో ఆ ఆట స్థలం కాదు ఇది, మనం ఆడుకోవడానికి వచ్చినట్టు కాదు ఇది.
చాలా సీరియస్ గా, చాలా ఫోకస్డ్ గా దృష్టి పెట్టి చేయాల్సిన పని ఇది, ఈ ఫైరింగ్ రేంజ్ అంటే. మరి అట్లా మరి ఏఆర్డిఎస్పి రంగ రంగనాయక్ నువ్వే జాగ్రత్తగా, వీళ్ళు మన ఏఆర్ అధికారులు చాలా జాగ్రత్తగా కండక్ట్ చేయాలి. ఎందుకంటే సంగారెడ్డిలో తెలుసు, మీ మీ అందరు తెలుసో తెలియదు, సంగారెడ్డిలో అక్కడ మన కొద్ది దూరంలో ఇంతకుముందు ఒక ఫైరింగ్ రేంజ్ ఉండేది. అదేదో విలేజ్ ఉంటుంది అక్కడ, శివంపేట దగ్గరనే ఒక ఫైరింగ్ రేంజ్ ఉండేది. ఎవరో మన వాళ్ళు ఫైర్ చేస్తే ఆ గుట్ట మీద నుంచి రౌండ్ వెళ్ళి ఆ గుట్ట అనుకున్న పొలంలో పనిచేస్తున్న ఆమె కాల్లోకి వెళ్ళిపోయింది అది బుల్లెట్. అంటే ఇంకా తర్వాత ఆమె కొంచెం ఇంజురీ, అదే బుల్లెట్ కాల్కి ఇంజురీ అయింది. దాంతో ఆ ఫైరింగ్ రేంజ్ క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. అక్కడ నుంచి చేసి జహీరాబాద్కి వెళ్ళిపోయింది అది. జహీరాబాద్ నుంచి ఆ కోహిర్ నుంచి ఆ లోపలికి కర్ణాటక బార్డర్ లో ఉంది ఇప్పుడు అది. కాబట్టి ఇట్లాంటి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తగా మనం చేసుకోవాలి.
తర్వాత టూ
ఈ లైన్ పెట్టాను బాగా, అది ఫైరింగ్ రేంజ్ నీదే కదా, బాగా ప్రాక్టీస్.
ఫోటో తీసుకున్నాను.
గ్రూప్ బాగా.
మన నార్త్ మన జోన్ ఫస్ట్ ఐజీ గారు శ్రీ చంద్రశేఖర్ రెడ్డి సార్, తర్వాత మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, వేదిక పైన ఎడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీస్, ఇక్కడికి వచ్చిన జిల్లా సిబ్బంది అందరూ కూడా ధన్యవాదాలు. ప్రెస్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు సార్. ఈ జిల్లా టూ థౌజండ్ సిక్స్టీన్లో ఏర్పడ్డది. ఏర్పడిన తర్వాత మనకి ప్రతి సంవత్సరం ఫైరింగ్ పోవాలంటే సిద్దిపేట కానీ తర్వాత సంగారెడ్డి కానీ పోయే పరిస్థితి సార్ ఇక్కడి నుంచి. అందుకోసం నేను వచ్చిన తర్వాత కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయగానే ఫైవ్ ఎకర్స్ మనకి ఇక్కడి నుంచి ఆ గుట్ట మొత్తం కూడా మనకి పోలీస్ ఫైరింగ్ రేంజ్ కోసం మనకి ఇచ్చినారు సార్. సార్కి స్పెషల్గా ధన్యవాదాలు చెప్తున్నాం సార్. లేకపోతే అసలు మన జిల్లాలో ఎంత చూసినా కూడా ఎక్కడ ఫైరింగ్ రేంజ్ కోసం మనకి ల్యాండ్ దొరకలేదు సార్ ఇది. ఎందుకంటే ఇది చరిత్రలో నిలిచిపోద్ది. పోలీస్ జిల్లా పోలీసు ఉన్న రోజులు కూడా ఈ ఫైరింగ్ రేంజ్ మనకు ఉపయోగపడుద్ది ఇది. తర్వాత జిల్లాకి సెంట్రల్ లొకేషన్ ఉంది, హిల్ ఏరియా కూడా ఉంది కాబట్టి ఫ్యూచర్లో ఎటువంటి ఇక్కడ డెవలప్మెంట్ ఇక్కడ దగ్గర ఇల్లు వచ్చే పరిస్థితి కూడా లేదు కాబట్టి ఇది మంచి సూటబుల్ ప్లేస్ సార్ ఇచ్చినందుకు కలెక్టర్ గారికి మరొకసారి నేను స్పెషల్గా ధన్యవాదాలు చెప్తాను సార్ నేను. తర్వాత ఇక్కడ వచ్చే ముందు మీకు చూపించాను సార్, ఇక్కడ నార్సింగ్ పోలీస్ స్టేషన్కి ఒక శాంక్షన్ ఇప్పుడు టెన్ ఇయర్స్ అయింది సార్ దాదాపు. కానీ పోలీస్ స్టేషన్ ఒక వేరే బిల్డింగ్లో పెట్టి నడుపుతున్నాం సార్. ఈ మూల మీదనే ల్యాండ్ మనకు ఆల్రెడీ ఇంతకుముందు ఒక ఎకరం ఇచ్చినారు సార్. కానీ దాన్ని మన ఫ్యూచర్లో క్వార్టర్స్ కట్టుకోవాలంటే టూ ఎకర్స్ కావాలి సార్. అది కూడా మాకు ఫిజికల్గా హ్యాండ్ ఓవర్ చేస్తే ఇది కూడా మేము రాస్తే పోలీస్ హౌసింగ్ బోర్డు వారు కూడా రెడీగా ఉన్నారు సార్ పోలీస్ స్టేషన్ కట్టడానికి. ఇది మెయిన్ రోడ్, మనం ఇప్పుడు లెఫ్ట్ దిగుతాం కదా సార్, ఆ మూల మీద సార్, హైవే మీద సార్. అదా దానికి కూడా నేను కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేస్తున్నా నేను. తర్వాత మీ అందరికి కూడా పేరు పేరున ఇక్కడికి వచ్చిన అందరి మా ఇది ఓన్లీ జిల్లా పోలీస్ సహకారంతో సార్. లోకల్ కొంతమంది కంపెనీ వాళ్ళు మనకి సిఎస్ఆర్ కింద మనీ ఇస్తే దాంతో వాళ్ళ కంట్రిబ్యూషన్ తోటి మనం ఈ ఫైర్ ఫైరింగ్ రేంజ్ తయారు చేయడం జరిగింది సార్. దాదాపు నలభై రోజులు ఇక్కడ కష్టపడి లోకల్ ఎస్ఐ గారు, తర్వాత మెయిన్ రామాయంపేట సిఐ, తర్వాత సిఐ మన డిఎస్పి తూఫరాను, తర్వాత డిఎస్పి డిఎస్పి ఆ, ఆదిలాబాద్ మన మెదక్ సార్, తర్వాత మిగతా పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా దీనికి హెల్ప్ చేసినందుకు వారికి కూడా నేను పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను నేను. తర్వాత ఆ, ఇది డెఫినెట్గా మేము ఒక ఇంకా కొద్దిగా దీన్ని డెవలప్ చేసేది ఉంది సార్. ఎటువంటి ఫ్యూచర్లో ఫైరింగ్ ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు జరగకుండా, చుట్టుపక్కల కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము ఆ, దాన్ని సిస్టమేటిక్గా మళ్ళీ ఇంకొద్దిగా ఈ కట్టలు కూడా హైట్ పోసేసి ఏ రౌండ్ కూడా బయటికి పోకుండా పక్కన హైవే ఉంది కాబట్టి ఈ ఎటువంటి చిన్న ప్రాబ్లం జరగకుండా దాన్ని సిస్టమేటిక్గా మేము తయారు చేస్తాం సార్ దీన్ని. తర్వాత ఈ రోజు మీరు మాకు ఓపెనింగ్కి వచ్చినందుకు టైం లేదు కాబట్టి ఇప్పుడు కలెక్టర్ గారికి ట్వెల్వ్ ఓ క్లాక్కి వీడియో కాన్ఫరెన్స్ ఉంది, అందుకే నేను తొందరగా ఆ, ముగిస్తాను నేను. ఆ, ముందుగా కలెక్టర్ గారిని మాట్లాడు.
ఎస్పీ గారికి, ఇక్కడ ఉన్న ఆ, పోలీస్ సిబ్బంది అందరికీ కూడా నమస్కారం. ఎస్పెషల్లీ ఈ ఫైరింగ్ రేంజ్ మరి ఇంతకుముందు వేరే జిల్లాలకి వెళ్ళే పరిస్థితి, ఇంతకుముందు మన పోలీస్ వాళ్ళు అక్కడ వేరే జిల్లాలకు వెళ్తూ ఉండే, మరి మన జిల్లాకు ప్రత్యేకంగా జిల్లా ఏర్పడినప్పటి నుంచి ఇప్పుడు కూడా కూడా ఫైరింగ్ రేంజ్ లేదు. మరి ఎస్పీ గారు చాలా పట్టుదలతోని మన జిల్లా కంపల్సరీగా ఫైరింగ్ రేంజ్ ఉండాలి, సో that ఇక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది అందరూ కూడా ఇక్కడనే ఫైరింగ్ ప్రాక్టీస్ చేసుకునే విధంగా ఆ, చాలా సులభంగా ఉంటుందనేసి మరి వారి పట్టుదలతో ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసినందుకు మరి ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలుపుతా ఉన్నాను. మరి ఇది మన జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని అందరూ కూడా చాలా యూస్ఫుల్ గా ఉంటది. సో మరి దీన్ని ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారనేసి కూడా ఆశిస్తూ మరొకసారి ఇంత మంచి ఫైరింగ్ రేంజ్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసినందుకు ఎస్పీ గారికి, వారి సిబ్బందికి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఎందుకంటే ఫైరింగ్ రేంజ్ అనేది చాలా ముఖ్యం మనకి పోలీసు విధి నిర్వహణలో.